గుండ్రోడా, నా మీదకి లేవురా, నా మీద ఎక్కొద్దు, ఎక్కొద్దు. ఎక్కడ కూర్చున్నావు చూడు, నువ్వు లేవు, గెటప్ లే. Mommy hand baby, mommy hand ఊడిపోనా? Hand ఇరగొట్టేస్తున్నాడు, నా హ్యాండ్ ఇరగొట్టేస్తావా బేబీ? మరి మామీ నీకు పెయింటింగ్ ఎట్లా చేస్తే, చాక్ ఎలా తెస్తుంది? నువ్వు హ్యాండ్ ఇరగొడితే ఇవాళ ఇచ్చి మరి మామీకి అయితే వెళ్ళిపో, నా మీద వద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో, మీ డాడీ దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళిపో. ఎవరు
డాడీ?
అక్కడ ఎవరు స్పీచ్ చేస్తున్నారు? వెళ్ళిపో, నా మీద ఏం ముద్దు, వెళ్ళిపో, మీ డాడీ దగ్గరికి వెళ్ళిపో.
డాడీ
స్పీచ్ చేస్తున్నాడు కదా.
అక్కడికి నన్ను
మరి ఈయనెవరు స్పీచ్ చేస్తారు?
అమ్మమ్మ.
అమ్మమ్మనా? ఓకే, కొట్టుకో.
హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to channel vandanavivaansh vlog. So ఈరోజు అయితే నేను జనరల్గా కొన్ని టెస్ట్లు అయితే చేయించుకుందాం అనేసి వెళ్తున్నాను అనమాట. కొంచెం డస్ట్లో ఎక్కువ తిరుగుతాను కదా ఈవెంట్స్కి, అందుకోసం బ్రీతింగ్ ప్రాబ్లమ్ అవుతుంది. సో టెస్ట్లు అన్నీ చేయించుకుని ఇంకొకసారి హాస్పిటల్కి అయితే వెళ్దాం అనేసి వెళ్తున్నాను అనమాట.
జై, ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి? డాడీ వాళ్ళ ఆఫీస్. ఎక్కడికి వచ్చావు? హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
ఇంకా నేనైతే హాస్పిటల్లో బ్లడ్ అయితే ఇచ్చేసాను అనమాట. బ్లడ్ ఇచ్చాక 1.5 అవర్ వెయిట్ చేయమన్నారు. సో ఇంకెందుకు అక్కడ ఉండడం అనవసరంగా అనేసి పక్కన పార్క్ ఉంటే మాకు దగ్గరలో ఎస్ఆర్ నగర్ పార్క్ ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఇంకా దక్ష కూడా ఆ పార్క్ అంటే ఇష్టం, ఎట్లాగో వీడు కూడా ఎంజాయ్ చేస్తాడు కదా అనేసి ఆ పార్క్లోకి అయితే తీసుకొచ్చాను అనమాట.
Daksh say hi. Daksh hi చెప్పు. Hi friends.
నేనైతే ఫస్ట్ ప్రీ బ్లడ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసాక ఇంకా వీడు నార్మల్గా మనం ఏదో ఒకటి తినాలి కదా, నేను వీడిని అడిగాను ఏం తింటావు అంటే ఇడ్లీ తింటా అన్నాడు. బట్ హోటల్కి వెళ్ళాక వీడు అసలు ఏం తినలేదు, ఒక హాఫ్ ఇడ్లీ కూడా తినలేదు అనమాట. సో ఇంకా నేను పార్క్కి తీసుకెళ్తా తింటావా అంటే తింటా అన్నాడు. బట్ వాడికి ఒక కండిషన్ పెట్టారు, తింటా అంటే తీసుకెళ్తా, లేకపోతే తీసుకెళ్ళా, ఇన్ కేస్ నువ్వు అక్కడికి వెళ్ళినాక తినకపోయినా వెంటనే రిటర్న్ అయిపోదాం అంటే సరే తింటా అన్నాడు. ఇంకా అలా ఇలా చేసి పాపం వీటికైతే కొంచెం పూరి అయితే పెట్టాను అనమాట. ఇంకా చాలే అని అనిపించింది, ఎందుకంటే అక్కడికి చాలా లేట్ అయిపోయింది, 9:30 10 అయిపోయింది. డైలీ అయితే మేము 8:30 లోపు తినేస్తామన్నమాట. మా టైమింగ్స్ మాత్రం, ఈటింగ్ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంకా వీడైతే కంటిన్యూగా 8:30 to 10 o'clock వరకు 1.5 hour wait చేయమంటే ఎంతసేపు ఈజీగా 1.5 hour వరకు ఇలా కంటిన్యూ ఎక్కుతూనే ఉన్నాడు, స్లైడ్ చేస్తూనే ఉన్నాడు, ఎక్కుతూనే ఉన్నాడు, స్లైడ్ చేస్తున్నా. వద్దురా బాబు నీకు మళ్ళీ లెగ్స్ పెయిన్ వచ్చేస్తాయి అన్నా కూడా వినలేదు. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. వీడికైతే ఈ పార్క్ ఎంత ఇష్టమో, ఇంక ఇంటి దగ్గర ఉంది, బట్ అదేంటంటే ఒక 2-3 స్లైడ్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. బట్ వీడికి ఏంటంటే ఇలా టనల్లో వెళ్ళి మళ్ళీ చిన్న వాళ్ళ స్కూల్లో ఉంది, అక్కడ ఈ మధ్య మేము ఆడిపించట్లేదు, జస్ట్ చిన్నగాన్ని పిక్ చేసుకుని వచ్చేస్తున్నాను అనమాట. టైం ఇవ్వట్లేదు పాపం వాడికి ఆడుకోవడానికి, వాళ్ళ డాడీ వెళ్తే మాత్రం ఇస్తారు. బట్ ఇక్కడ చూడండి, నేను ఇటువైపు వస్తా అనేసి ఒకసారి ఇటు అంటాడు, ఒకసారి అటు అంటాడు. నేను ఇక్కడ పట్టుకోవాలో నాకు తెలియక నేనైతే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. బట్ ఇంకా ఫైనల్లీ వాడు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు నేను ఇంటికి వచ్చాక కూడా ఈ వీడియోస్ అవన్నీ చూపిస్తే మళ్ళీ వెళ్దాం మళ్ళీ వెళ్దాం అంటున్నాడు. ఇంకా పిల్లలంటే ఈ స్టేజ్ అంతే కదా, మళ్ళీ నెక్స్ట్ డే నుండి ఎట్లాగో నెక్స్ట్ డే నేను ఇంకొక 4 months అయితే మళ్ళీ ఎట్లాగో స్కూల్లో పడేయాలి వీడిని తీసుకెళ్ళి. నాకేమో ఈవెంట్స్ కోసం తిరుగుతూ తిరుగుతూ మొత్తం బ్రీతింగ్ ప్రాబ్లం అయిపోతుంది. నాకు తెలిసి డస్ట్ అలర్జీ అలా అవుతున్నట్టుంది. అందుకోసమే ఒకసారి ప్రికాషన్స్ అవన్నీ తీసుకుందాము అనేసి అనుకుంటున్నాను. బట్ ఎంత ప్రికాషన్స్ తీసుకున్నా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకోసం ఒకసారి టెస్ట్లన్నీ చేయించుకుంటే కొంచెం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా మళ్ళీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా మళ్ళీ అవి టెస్ట్లు రాస్తారు అనేసి అనుకుని ఇంకా మా వారు నార్మల్గా కొంచెం 2D echo, ECG ఇవి తీపించుకుని వెళ్తే హిమోగ్లోబిన్ టెస్ట్, నాకు హిమోగ్లోబిన్ కూడా 7కి పడిపోయి ఉండే. సో అది కూడా ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం అని అంటే ఇంకా సర్లే పనిలో పని అయిపోతుంది కదా అని అనుకున్నాను. యాక్చువల్గా పాస్ట్ 1 వీక్ నుండి అనుకుంటున్నాము, బట్ నేను కొంచెం బిజీ ఉండడం వల్ల నేనైతే ఇంకా అది స్కిప్ చేసి ఇవాళ కుదిరింది నాకు. ఇంకా వీడు ఏంటంటే రౌండ్ స్లైడ్ చాలా భయపడేవాడు, బట్ ఇవాళ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిన. ఒక్కసారి మాత్రం భయపడ్డాడు.
చందమామ నేనా? నా పేరు చందమామనా? మీ మమ్మీ చందమామనా? Kannayya baby, where are you? How are you? How are you? నువ్వు ఎక్కడికి వచ్చావు దక్ష్? ఎక్కడికి వచ్చావు చెప్పు మమ్మీకి. మూవీయా? ఏ దొంగ, ఇది పార్క్. ఏమేమి ఆడినావు? స్లైడ్ ఆడావా? సర్కిల్ స్లైడ్, నీకు రోలర్ స్లైడ్? ఇది చూడు, ఇది చూడు బేబీ, నీకు ఏ స్లైడ్ నచ్చింది? అదా, ఓకే ఓకే. జే డాగీ వస్తుంది వెనక. పెంగు అది.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్ కి.
1.5 అవర్ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. సో పోస్ట్ లంచ్ ఇవ్వడానికి అయితే వచ్చాను. బ్లడ్ ఇక్కడ బ్లడ్ శాంపుల్ ఇవ్వాలి. సో వెయిట్ చేయాలన్నమాట. ఇంకా బ్లడ్ ఇచ్చాక మళ్ళీ ఈసీజీ 2D echo అయితే ఉంది. యాక్చువల్గా చాలా పెద్ద లైన్ ఉంది. ఎందుకంటే 499కి ఆఫర్లో పెట్టారనమాట ఈ టెస్ట్లన్నీ. సో అందుకోసం చాలా పెద్ద లైన్ అవుతుంది. ఇంకేం చేస్తాం, ఇప్పుడైతే నేనైతే బ్లడ్ అయితే ఇచ్చేసాను. సో బ్లడ్ ఇచ్చాక ఇంకా 2D echo ఇవి చేయించుకోవడానికి అక్కడ వెయిట్ చేయాలి. బట్ చూద్దాం ఏమవుతుందో. మా వారైతే హాస్పిటల్లో చాలా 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 బిజీగా ఉన్నారు. ఏం చేస్తాం, ఇంకేం చేయలేం కదా.
ఎట్లా చూస్తుండ్రా డాడీని?
హలో, పర్సన్ ఉన్నారా? ఓకే, రమ్మన్నారు పైకి. ఓకే, పైకి రమ్మన్నారా? రమ్మన్నా. మేము రమ్మని చెప్పి.
ఏరి మామీ కన్నయ్య, మామీ కన్నయ్య, మామీ కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. అయ్యి ఏం చూపిస్తున్నా? తప్పు, అట్లా చూపియొద్దు, అట్లా చెయ్యొద్దమ్మా.
యాక్చువల్లీ నేను దక్షిణ స్కూటీ మీద తీసుకెళ్ళాను అనమాట. చాలా లేట్ అయిపోయింది కదా, 1, 1:30 అలా అయితే అయిపోయింది. సో అందుకోసం ఇంకా వీటికి నిద్ర వస్తుంది, వాడి స్లీపింగ్ టైమ్. ఇంకా వీటికి నిద్ర వస్తుందని ఎదురుగానే జూడియో ఉంటే ఆ జూడియోలో కొంచెం షాపింగ్ చేసేసుకొని వీడిని అయితే కాసేపు ఆడిపించుకుని అలా తీసుకెళ్ళాను అనమాట. సో ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఆ వీడియోని please like, share and subscribe చేయండి. కింద నా బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ కింద వచ్చేస్తాయి. ఇంకా వీడు చూడండి మిర్రర్లో చూసుకుంటూ ఎలాంటి వేషాలు వేస్తున్నాడో. సర్లే ఇంకా పెద్దగా అయ్యాక వీడు కూడా చూసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి ఒక రీల్ అయితే తీసాను అనమాట. 2 గరిక ముంతలు అండ్ 2 కొబ్బరి బొండాలు అయితే రెడీ అయిపోయినాయి. సేమ్ ప్యాటర్న్స్, కాకపోతే గరిక ముంతలు కలర్ చేంజ్ అండ్ కొబ్బరి బొండాలు వచ్చేసి అవి కూడా సేమ్ ప్యాటర్న్స్, బట్ పైన ఉన్న తొడుమకి అండ్ కొబ్బరి బొండంకి కొంచెం కలర్ చేంజ్ చేయమన్నారు అనమాట. సో అలాగే చేశాను వాళ్ళకి కావాల్సినట్టుగా. Thank you.